Audio Jungle. Audio Jungle.
లిమిట్స్లో ఒక మిస్సింగ్ ఉమెన్ కేసు మొదట నమోదైంది పదకొండో తారీఖు. తర్వాత విచారణలో అది మర్డర్ అని చెప్పి తేలింది. ఆమెతో ఇల్లీగల్ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి ఒక వ్యక్తే ఈ మర్డర్ చేయడం కారణం అని చెప్పి తేలడంతో ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ మేరకు అతన్ని కన్ఫెషన్ మేరకు బాడీని ఎక్కడ అతను పాతిపెట్టాడో ఆ బాడీని కూడా ఎగ్జిబిషన్ ద్వారా బయటకు తీయడం జరిగింది. ఇతనికి ఈ లేడీతో ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఇల్లీగల్ ఎఫైర్ ఉంది. ఈమె ఆల్రెడీ హస్బెండ్ వదిలేసి గాండ్లపేట విలేజ్ నుంచి తలుపులకు వచ్చి సెటిల్ అవడం జరిగింది తన ఇద్దరు పిల్లలతో. She belongs to S C S T community. And ఈ అక్యూజ్డ్ సికిందర్ ఇతని పేరు. ఇతను రాజంపేటలో ఉంటాడు. అక్కడ నుంచి వచ్చి బేల్దారి పనులు ఇక్కడ చేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఈ మహిళకు పరిచయం అవటం, ఆమె ఒంటరి మహిళ అవటంతో ఆమెతో ఎక్కువ రిలేషన్ ఏర్పాటు చేసుకొని ఆమెతో ఇల్లీగల్ ఎఫైర్ని నడిపిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో గత ఏప్రిల్లో రెండు నెలల క్రితం ఇంట్లో పిల్లలు లేని సమయంలో ఆమెను తీసుకుని బయటకు వెళ్ళిపోవడం జరిగింది. అతనికి ఆమె పైన ఆమె యొక్క క్యారెక్టర్ పైన అనుమానం ఉందనేది మనకి విచారణలో తేలింది. సో దాంతో ఆమెని స్ట్రాంగులేషన్ చేసి చంపేసి తలుపుల మండలం లిమిట్స్లో ఉన్నటువంటి రివలెట్ అంటే నది పరివాహక ప్రాంతంలో బాడీని బరీల్ చేయడం జరిగింది. సో ఇది ఆఫ్టర్ టూ మంత్స్ వరకు అతను ఇక్కడ లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికి అనుమానం రాకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళు అప్పుడప్పుడు పనులకు వెళ్ళిపోయి ఇద్దరు కలిసి మళ్ళీ పనులు చేసుకుని వస్తూ ఉంటారు. ఈ క్రమంలో వెళ్ళామని అతను ఫోన్ చేసి చెప్పడం జరిగింది. దాంతో పిల్లలకి ఎవరికి డౌట్ రాలేదు. తర్వాత రెండు నెలల తర్వాత అతను బక్రీద్ పండుగ ఇంటికి రావడం జరిగింది. ఆ టైంలో పిల్లలు అడగడంతో సరైన సమాధానం చెప్పకపోవడంతో సస్పీషియస్గా ఉండటంతో మిస్సింగ్ కేసును రిపోర్ట్ చేయడం జరిగింది. విత్ ఇన్ టూ డేస్లో ఈ కేసు డిటెక్ట్ చేశారు Kadiri rural police station circle inspector and Talupula S I and S D P O Kadiri సిట్లో ఉండటం వలన ఈ ఇన్వెస్టిగేషన్ పుట్టపర్తి డిఎస్పీ గారు చేయడం జరిగింది. She belongs to S T community. Accused Muslim అవటం వల్ల ఎస్సీ ఎస్టీ కేసు కూడా యాడ్ అయింది. ఆమెకు ఉన్నటువంటి ఇద్దరు పిల్లల యొక్క బాగోగులు కూడా గవర్నమెంట్ తరఫున రావాల్సినటువంటి పథకాలు వచ్చే విధంగా చేయడానికి ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఈ కేసు కమ్యూనిటీస్, మహిళలు, తర్వాత పిల్లలు అంటే.